ఈరోజు బోరబండలో ఉన్నాము. బోరబండలో స్థానికులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇక్కడ ఉప ఎన్నికలు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
అవును, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఎందుకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, రూలింగ్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది, భారీగా వాళ్ళ క్యాడర్ అందరిని కూడా తిప్పుతున్నటువంటి పరిస్థితి.
అవును అవును,
బీఆర్ఎస్ అనడానికి అంత ఉద్దేశం ఏంది అంటే మీరు ఎలా చెప్పగలుగుతారు అంత గట్టిగా?
బీఆర్ఎస్ ప్రధానంగా గెలవడానికి kcr గారు కారణం. kcr గారు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి అభివృద్ధి చేసిండు. ప్రజలు ఆ రోజు ఎలక్షన్లో కూడా kcr గారు క్లియర్గా చెప్పిండు 2018లో కాంగ్రెస్ చెప్పేటువంటి 420 420 హామీలు ఎవరు నమ్మొద్దు, నమ్మితే ఖచ్చితంగా ప్రజలు మోసపోతారని చెప్పిండు. ఈ బై ఎలక్షన్ అనేది ఆయన ఆరోగ్యం బాగాలేక అనివార్య కారణాలు వచ్చింది. బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి తప్ప ఈ రెండేళ్లల్లో revanth reddy గారు చేసింది గుండు సున్నా తప్ప ఏం లేదు. ఈడ ఈ కాన్స్టిట్యున్సీలో ఏం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం లేదు.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షితంగా సంక్షేమంగా ఉన్నారు, వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి కూడా 1,00,000 మెజారిటీ వస్తుందని అంటారు.
6 గ్యారంటీలు అయితే ఒకటే గ్యారంటీ అవ్వబడుతుంది ఆడ క్లియర్ కట్గా. ఆ ఒక్క గ్యారంటీ కూడా ఎవరికి అవ్వబడుతుంది? రైతులు, రైతు కూలీలు, పేదలు. బస్సు వాళ్ళు ఎక్కుతారా? వాళ్ళు ఏమైనా ఊర్లల్లా వాళ్ళ పనులు వాళ్ళే చూసుకుంటారు. ఏదో శుభకార్యం ఉంటే తప్ప, అశుభకార్యం ఉంటే తప్ప ఊరు నుంచి ఊరికి పోవడానికి ఎక్కుతారు. అది నెలకో 2 నెలలకో ఒకసారి ఎక్కుతాడు బస్సు. ఎవరు ఎక్కుతారు ఈరోజు బస్సు? ఉద్యోగులు ఎక్కుతారు, డబ్బులున్నోళ్ళు ఎక్కుతారు. డబ్బులున్న వాళ్ళకు ఉచిత బస్సు అవసరమా? ఎవరికి ఇవ్వాలి? పేదలకు ఇవ్వాలి. పేదలు ఎక్కుతారు ఈరోజు ఉచిత బస్సు? ఎక్కుతలేరు. అసలు
ఎందుకు ఎక్కట్లేరంటే ఎక్కడ చూసినా కూడా ఏ బస్సులో చూసినా కిక్కిరిసిపోయే జనాలు పోతుంటే.
అది ఎవరు ఎక్కుతురండి? ఉపయోగం లేని వాళ్ళు బస్సు ఎక్కుతురు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఎక్కుతురు ఉదయం పూట. ఉద్యోగం చేసిన వాళ్ళకు నీకు ఉచిత బస్సు అవసరమా చెప్పండి? ఉద్యోగం చేసుకుంటారు, వాళ్ళకు నెల నెల జీతం వస్తుంది.
అయితే ఒక విషయం చెప్పండి, ఇక్కడ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యే చేశాడు, ఏమి అభివృద్ధి పనులు చేశాడు అంటే ఏం చెప్తారు?
అవును, ఇక్కడ ప్రధానంగా నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతంలో ఎవరైతే 58, 59 జీవో kcr గారు ఎక్కడైతే కబ్జాదారుడు అంటే 60 గజాలు, 50 గజాలు, 30 గజాలు నివాసం ఉంటున్నటువంటి గృహానికి ఈ మాగంటి గోపినాథ్ గారు రెగ్యులరేషన్ చేసి kcr గారు ప్రభుత్వంలోనే నీకు పట్టాలు ఇచ్చిండు. మరి ఈ ప్రభుత్వంలో ఏమైనా పట్టాలు ఇచ్చిండా? పేదలకు ఏమైనా పట్టాలు ఇచ్చిండా? పేదలకు ఏమైనా మంచి చేసిండా? ఒకసారి చెప్పమనండి. పేదలకు ఏం చేసిండో ఆయనే చెప్పమని చెప్పండి revanth reddy గారిని. చెప్తే ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఏం చేయకున్నా మేము గెలుస్తాం, అధికారంలో ఉన్నాం, అధికార దుర్వినియోగం చేసి ఏదో పద్ధతిలో మేము గెలుస్తాం అంటే తప్పు. ప్రజాస్వామ్యబద్ధంగా గెలవాలి ఎవరు గెలిచినా. ఇక్కడ ప్రజలు బీఆర్ఎస్కు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
kcr పాలన బాగుందా, సీఎం revanth reddy పాలన బాగుందా అంటే ఏం చెప్తావు?
kcr పాలన స్పష్టంగా బాగుంది. ఈరోజు kcr గారు చేసినటువంటి అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి గుండు సున్నా అంటే గుండు సున్నా, వేరే ఏం లేదు ఇక్కడ. ఈరోజు ఒక్కటి చిన్న విషయం అండి, కేసీఆర్ గారు ముందే చెప్పిండు 2000 పింఛన్ 4000 చేయరు అన్నారు. ఇప్పుడు 4000 పింఛన్ ఏమైనా ఇస్తుర్రా చెప్పండి? ఎక్కడన్నా పోయి అడగండి, 4000 పింఛన్ వస్తుందంటే మేము దేనికైనా సిద్ధం.
ఇక్కడ జూబ్లీహిల్స్లో ముస్లిం ఓటర్లు, మైనారిటీ ఓటర్లు, క్రిస్టియన్ ఓటర్లు ఓట్లన్నీ కూడా ఏ పార్టీకి పడతాయి అనుకుంటున్నా? కాంగ్రెస్ పార్టీకి పడతాయా, బీఆర్ఎస్ పడతాయా, బీజేపీ పడతాయా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తులకు పడతాయా?
బీఆర్ఎస్ పార్టీ 9 ఏళ్ళ పరిపాలన ప్రధానంగా ముస్లిం మైనార్టీలకు షాదీ ముబారక్ ఇచ్చిండు. ఇప్పుడు revanth reddy ఏం చెప్పిండు, మేము రాగానే మేము షాదీ ముబారక్తో పాటు తులం బంగారం అని చెప్పిండు. ఏ ముస్లిం మైనార్టీ ఇంట్లో పేదల ఇంట్లో పెళ్ళి అయినప్పుడు ఒక తులం బంగారం ఇచ్చిండో చూపించమని చెప్పండి. సూటి ప్రశ్న, వేరే ఏం అవసరం లేదు. కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చిండు, పేద ముస్లిం మైనార్టీ బిడ్డ పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఈరోజు మరి revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యి 2 ఏళ్ళు అవుతుంది. 2 ఏళ్ళల్లో ఏందైనా ముస్లిం మైనార్టీలకు 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇచ్చిండేమో ఎక్కడన్నా విత్ ప్రూఫ్తో చూపించమని చెప్పండి revanth reddy గారిని.
సూటిగా ఈ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలుస్తుంది?
బీఆర్ఎస్ స్పష్టమైన మేరతో గెలవబోతుంది.
ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఏ పార్టీ గెలుస్తుందంటే ఇప్పుడు జీవితంలో నేను చూసింది కరెక్ట్ మాట, మస్తు మంచిగా చేసిండో చెడ్డగా చేసిండో మనకు తెలంగాణ తెచ్చిపెట్టింది కేసీఆర్. ఎలా అయినా బయటికి వస్తలేరని అందరు చెప్తున్నారు. ప్రజలు నాకు దోకా ఇచ్చారు. నిజం మాట ఇది ఉంది. నవీన్ యాదవ్ ఫస్ట్ టైం నిలబడ్డాడు, రెండోసారి ఓడిపోయిండు, అయినా కూడా కరెక్టే ఉన్నాడు. కానీ ఇది ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రజలకు తెలవాలి. అది న్యాయం ఎక్కడ ఉందో, పుణ్యం ఎక్కడ ఉందో, కష్టం ఎక్కడ ఉందో ఇది అర్థం కాకుండా పని అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్ అంటే మన తెలంగాణకు వాస్తవం సీఎం కావాలంటే కేసీఆర్
అంటే మాగంటి గోపీనాథ్ ఇక్కడ 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు కదా, ఏం అభివృద్ధి చేసిండు అంటే ఏమంటారు?
చేసిండు. ఆయనకు ఎంత అయితే అంత చేసిండు. ఇక ఆయన చచ్చిపోయిండు, ఆయన మీద ఏమన్నా చెప్తే కూడా అది పొరపాటు. ఆయన బతికినప్పుడు ఎందుకు అడగలేరు అందరూ? ప్రజలకు హక్కు ఉంది కదా, అడగొచ్చు కదా. ఇక్కడ ఒక గుంత ఉంది, ఇప్పుడు చేయమని అడిగితేనే చేస్తాడు కదా. ఇక ఆయన చచ్చిపోయిండు, ఆయనకు చెప్పేది బాధ్యత లేదు.
అంటే డెవలప్మెంట్ చేశాడా చేయలేదా అనేది సూటిగా క్వశ్చన్. ఏదైనా కొద్దిగా గొప్ప ఇప్పుడు అందరు 100కి 100% చేస్తారని ఎవరు చెప్పరు.
ఇప్పుడు ఎక్కడ నువ్వు పోయి అడుగు, ఇప్పుడు ఎక్కడ ఎక్కడ ఎమ్మెల్యే ఉన్నారు అక్కడ డెవలప్మెంట్ ఆగిపోయింది కొద్దిగా. ఎక్కడ కరెక్ట్ ఉందను? ఎక్కడ కరెక్ట్ లేదు. మన దేశంలో మంచిగా కావాలి అంటే కేసీఆర్ చుట్టూ కావాలా. ఇది రిష్వత్. రిష్వత్కి ఏమంటారు తెలుగులో?
ప్రపంచంలా ఉంది కదా, అది తినేటోళ్ళు వెళ్ళిపోవాలా. ఇది ఏం ఎలక్షన్ నడుస్తుందంటే ఇప్పుడు ఒక సీఎం ఎలక్షన్ నడుస్తున్నట్లు నడుస్తుంది. ఎంత మనుషులు వస్తున్నారు, అన్ని పార్టీలు మస్తు వస్తున్నారు, కానీ ఎలక్షన్ అర్థమైతే లేదు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం revanth reddy పాలన బాగుందా అంటే ఏం చెప్తారు సార్?
ఇది నిజం చెప్పాలంటే కేసీఆర్ పాలన బాగుండే, కరెక్ట్. అది
అంటే కేసీఆర్ ఏం చేసిండు?
కేసీఆర్ మనం పాన
10 సంవత్సరాలు పాలించిండు కదా ఆయన.
ఏం చేసిండంటే ఆయన ఏం చేయకున్నా కానీ తెలంగాణ పోరాటి తెచ్చి అయితే తెలంగాణ మనసులో పెట్టిరు కదా. ఎవరు జేబులో పెట్టిరు? తెలంగాణ తెచ్చి ఆయన తీసుకోబడితే వచ్చిండా? తెలంగాణ పోరాటిండా? తెలంగాణ తీసుకుపోతాడా? మన కోసమే తెచ్చి పెట్టిండు. ఒక పని మంచిగా లేదా అది? ఆ పని మంచిగా లేదా? ఇది మొత్తం గోల్మాయం ఉంది. ఇది గోల్మాయం అంటే ఇది పెద్ద పెద్దల మాయం ఉంది. ఇది చిన్న
మరి తెలంగాణ తెచ్చిండు అని అంటున్నారు, మరి 10 సంవత్సరాలు పాలించిండు, కానీ ఎందుకు ఓడిపోవాల్సి వచ్చింది కేసీఆర్?
అది కేసీఆర్ కింద పని చేసేటోళ్ళు తప్పు చేశారు, కేసీఆర్ తప్పు చేయలేడు. ఇప్పుడు revanth reddy పని చేస్తుండు, ఆయన మనసులో ఏమున్నదో ఆయన కరెక్టే చేస్తుండవచ్చు, అలా కింద మనుషులు ఖరాబ్ చేసేస్తారు.
ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి, ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1,00,000 మెజారిటీ వస్తుంది జూబ్లీహిల్స్లో అంటున్నారు.
ఇది 6 గ్యారంటీ బస్ ఫ్రీ చేసి తప్పు చేసిండు, 6 గ్యారంటీలు చేసి తప్పు చేసిండు. ఒక్క పని కరెక్ట్ చేస్తే చాలు. దవాఖానా ఉంది కదా, బేదోళ్ళు దవాఖానా ఒక మాఫియా అయిపోయింది అది. ఎక్కడ పోతే 10,000 కావాలి, 20,000 కావాలి, 5,000 కావాలి, 2,000 కావాలా. ఒక లేబర్ పని చేస్తే 1000 రూపాయలు వస్తాయి. దాంట్లో తినాలి, దాంట్లోనే కిరాయి కట్టాలి, దాంట్లోనే మొత్తం. దవాఖానా ఒకటి ఫ్రీ చేస్తే చాలా మంచిగా ఉంటాయి. ఇది 6 చేయకుండా పొరలేదు, ఒక దవాఖానా ఫ్రీ చేస్తే మంచిగానే ఉంటాయి.
మీకు నచ్చిన పొలిటికల్ లీడర్ ఎవరు? రాజకీయ నాయకుడు
నాకు నచ్చిన పొలిటికల్ లీడర్ అంటే ఒక వాజ్పేయి ప్రధానమంత్రి ఉండే, నచ్చిండు, కరెక్ట్ మాట అది. సెకండ్ మన నరసింహారావు
ఇక్కడ స్టేట్లా,
స్టేట్లో సీఎం
ఇక్కడ స్టేట్ తెలంగాణలో నచ్చిన పొలిటీషియన్.
నాకైతే కేసీఆర్ నచ్చిండు, కేసీఆర్ నచ్చిండు. కేసీఆర్కి మనుషులు బాధ ఇచ్చారు, కేసీఆర్ మనుషులకు బాధ ఇయ్యలేడు.
Right, thank you. A party గెలుస్తుంది అనుకుంటున్నానా?
కేసీఆర్ పార్టీ అన్న నాకైతే, ఎందుకంటే గోపీనాథ్ 10 సంవత్సరాలు ఉన్నాడు కేసీఆర్ పార్టీలా ఉన్నా. ఎందుకంటే అందరికి ప్రతి ఒక్క బస్తీ కూడా రోడ్లు కూడా ఏదైనా నీళ్ళకు ఇబ్బంది ఉంటే కూడా ఇంటింటికి కూడా ఏదైనా లేకపోతే కూడా, ఎందుకంటే మన కేటీఆర్ అన్న కూడా, హరీష్ రావు కూడా, మా కొంతమంది ఎందుకంటే ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా వచ్చిర్రు, ఇంటింటికి కూడా బస్తీ బస్తీ కూడా తిరిగిర్రు. ఎందుకంటే కేసీఆర్ పార్టీ తెలంగాణ అంతకుముందు ఎంతోమంది కొట్లాడి తెలంగాణ కోసం పోరాటం చేసి కూడా కొంతమంది చాలామంది కాలేజీ పిల్లలు కూడా చచ్చిపోయారు. కానీ అప్పటి వరకు తెలంగాణ రాలేదు. కేసీఆర్ సార్ చాలా కష్టపడి హాస్పిటల్లో బక్కగా ఏం లేకున్నా కూడా కష్టపడి తెలంగాణ రావాలని చెప్పి కొట్లాడి పోరాటం చేసుకొని తెలంగాణ తెచ్చిండు. అది కూడా సోనియా గాంధీ ఇచ్చింది.
ఎందుకంటే
అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయి, ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, మమ్మల్ని దీవిస్తారు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో 1,00,000 మెజారిటీ వస్తుందని చెప్పేసి వాళ్ళు అంటారు.
6 గ్యారెంటీ అని చెప్పిర్రు కానీ ఏదంటే మెయిన్ అయితే బస్సు ఫ్రీ ఒకటి, ఆడోళ్ళకు బస్సు ఫ్రీ అనేది చేసిర్రు, మీరు చెప్పిన మాట చేసిర్రు. కానీ మొగలకు ఏం చేసిర్రు అంటే 10 రూపాయలు పెంచిర్రు, టికెట్లు పెంచిర్రు, కానీ మొగలకు కూకొని సీట్లు కూడా ఇస్తలేరు. ఆడోళ్ళకు 10 రూపాయలు, మేము 50 రూపాయలు 100 రూపాయలు టికెట్లు ఇస్తున్నాం. ఆడోళ్ళు ఉచితం అని ఎంకికెళ్ళి ముందరికెళ్ళి ఒక సిస్టమ్ పెట్టాలి, పెట్టుర్రు మీరు. ఎందుకంటే గవర్నమెంట్ నడుస్తుంది, మీ పదవిలో ఉంది.
మీ ఇంట్లో 2500 వస్తుందా మహిళలకి?
వస్తలేదన్న మా ఇంట్లో అయితే 2500 మహిళకు వస్తలేదు. ఇంకోటి మేము కూడా దాదాపు నేను కూడా కరోనాలో నేను ఇక్కడ బొందలగడ్డలు పనిచేసిన, నేను సాయిత్రిలా బొందలగడ్డలా పనిచేసిన. ఎందుకంటే కరోనా ఎంత కరోనా వచ్చినా కూడా నేనైతే చాలా మందికి నేను బొందలు కూడా పెట్టిన ఇక్కడనే, కానీ ఒక్కడు మాకు సాయం చేయలేదు. ఎందుకంటే నేను అప్పటి నుంచి నేను సాన అంటే సానా తెచ్చి కరోనా వచ్చినప్పుడు చాలా మంది తెచ్చి కూడా ముట్టుకోకుండా మేము అట్లా పాడేసిపోతే కూడా దాన్ని ఎత్తుకోపోయి కూడా మేము బొందల్లో నేను ఒక్కనే బొంద కొట్టి కూడా నేను ఒక్కనే, ఎప్పుడు ఎవరు లేరు. అప్పుడు ఒకవేళ ముసలాయన ఉన్నాడు లింగ, ఆయన చేతికి నేను పని చేసిన, ఎవరు లేవు. వాళ్ళ కొడుకులు కూడా ఇద్దరు ఉన్నారు, అప్పుడు కూడా పని చేయలే. కరోనా చూసి భయపడి కూడా పని చేయలేదు, నేను పని చేసిన. కానీ అప్పటి వరకు నేను చెప్పిన లీడర్లకు ఎక్కడ సాహితీలకు మన ధర్మ వీళ్ళు చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు లీడర్లు ఎక్కడెక్కడ ఇసుపు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
మాగంటి గోపినాథ్ మీకు అందుబాటులో ఉండేవాడా?
ఉన్నాడు మాకున్నాడు, కానీ అంతగాని మాకు చేయలేదు, మాకు చేయలేక అంత కొత్తగా అప్పుడు.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ముస్లింలు, మైనారిటీలు, క్రిస్టియన్లు, మీ సింగులు ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశాలు ఉన్నాయి?
ఎందుకంటే 10 సంవత్సరాలు చేసింది కదా, చేసినందుకు ఎందుకంటే మన ఎమ్మెల్యే కూడా చచ్చిపోయిండు, ఆయన కూడా బాధలు చెప్పుకోకుండా ఏదో ఒకటి బాధలు చచ్చిపోయిండు. ఎందుకంటే ఆయన ఓట్లు అయితే కేసీఆర్ ఈయనకే వాళ్ళ భార్యకే ఓట్లు పడిపోతుంది, ఎందుకంటే ఆయన కేసీఆరే గెలుస్తుంది. కాంగ్రెస్ ఉండి కూడా 6 పథకాలు చెప్పిన కూడా ఒక పథకాలు కొన్ని కొన్ని ఏది మన ఎవరికో కరెంటు ఒక 200 యూనిట్ చేస్తా అన్నాడు, చేసిండు. కొంతమంది కాలేదు, ఉన్నోళ్ళు కూడా కాలేదు, లేని వాళ్ళు కూడా అయింది.
మీకు డబల్ బెడ్రూమ్ వచ్చిందా కేసీఆర్ ఉన్నప్పుడు?
రాలేదు, మాకు రాలేదు. అప్పుడు ఏం డబుల్ బెడ్రూమ్ అంటే ఇట్లా ఏం చెప్పారంటే ఇక్కడ తెలంగాణ ఉంది, ఇప్పుడు హైదరాబాద్ ఉన్నప్పుడు మేము పెట్టుకోలేదు, ఎందుకంటే మాకు రేషన్ కార్డు ఇక్కడ లేదు, మా ఊరిది ఉన్నది.
మరి ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోలే.